ఇంకొక వార్త చూడొచ్చు, అదే బండి సంజయ్ గురించి. బండి సంజయ్ ఒక్క మంచి పని చేసిండని నేను అనుకున్నా. ఏం మాట్లాడినా ఏం చేస్తాడంటే, ఏడికి పోయినా చావు కాడికి పోయినా కూడా నాకు తెలిసి మరి ఆయన అట్లే మాట్లాడతాడేమో, చావు కాడికి పోయినా కూడా ఈయన మన ముస్లిం హిందూ అంటట్టుండు నాకు తెలిసి. అంత అంటే ప్రతిదీ కూడా మతం కోణంలో చూస్తాడు ఆయన. ఇక ఆయన కళ్ళకి మతమే కనబడుతుంది, ఇంకేం కనబడదు. ఆయన కేంద్ర సహాయ మంత్రి. ఆయన ప్రమాణ స్వీకారం రాజ్యాంగం మీద చేసేటప్పుడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాగ ద్వేషాలు లేకుండా పరిపాలన చేస్తా అని ప్రమాణం స్వీకారం చేసినటువంటి బండి సంజయ్ తెల్లారు లేస్తే నోట్లకెళ్ళి మాటలన్నీ కూడా మతం మతం మతం. అంటే కలలో కూడా అదే వస్తుండొచ్చు. పడుకున్న కాంచెలి మతం, లేచిన కాంచెలి మతం, బ్రష్ కూడా ఏ మతం తయారు చేసినా అడుగుతాడా? అడగడు. కోల్గేట్ అడగడు, చాయ్ అడగడు, టీ అడగడు. పాలు ఇచ్చేటువంటి ఆ గేదె కూడా హిందువా ముస్లిమా, హిందువు పితుకొచ్చిండా ముస్లిం పితుకొచ్చిండా అడగడు. ఆయన షూ హిందూ తయారు చేసిండా ముస్లిం తయారు చేసిండా అడగడు. ఆయన బట్టలు ఎవరు ఐరన్ చేస్తున్నారు, ఎవరు ఉతికేస్తున్నారు, బట్టలు కావాల్సిన సోపు ఏ ఫ్యాక్టరీ, అది హిందూదా ముస్లిందా, ఇవన్నీ ఏం తెలియదు ఆయనకు. ఆయనకు కావాల్సింది మతం. అందరూ పని చేస్తేనే ఆయన పూట గడుస్తుంది, అందరూ పని చేస్తేనే ఆయన పూట గడుస్తుంది. ఆయన వేషధారణ, ఆయన బయటికి రావడం, ఆయన తినే ఆహార పదార్థాలు ఎక్కడ తయారవుతున్నాయి, ఏ మతం వాళ్ళు తయారు చేస్తారు, ఇవన్నీ ఏం సోయి ఉండదు. తెల్లారులేస్తే మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మాట్లాడితే ఏం మాట్లాడిండు, ఇక్కడ జూబ్లీహిల్స్లో బీజేపీ అభ్యర్థి గెలిస్తే గుడి కట్టిస్తా, కేంద్ర సహాయ మంత్రి మాట్లాడే మాట, ఒక బడి కట్టిస్తా, ఒక ఆసుపత్రి కట్టిస్తా, డెవలప్ చేస్తా, జూబ్లీహిల్స్ మంచి పర్యాటక ప్రాంతంగా చేస్తా, లేకపోతే అన్ని సదుపాయాలు జూబ్లీహిల్స్ కల్పిస్తా అంటే బాగుంటుంది. గుడి కట్టిస్తా, గుడికి మనం వ్యతిరేకం కాదు, దేవునికి వ్యతిరేకం కాదు. అంటే ఈ ఎన్నికల సమయంలో విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేస్తుంటాడు. ఎన్నికల సమయం కాదు, ఎప్పుడు వీలు దొరికితే అప్పుడే. గట్లాంటి బండి సంజయ్ నోట ఒక మంచి మాట వినిపించింది అని నేను అనుకున్నా, మోసపోయినా కదా. అది మంచి మాట కూడా కాదట, చూపిస్తాం మీకు అదేంది. ఏమన్నాడు, కరీంనగర్ అనే ఎంపీగా ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో 10th class చదివేటువంటి విద్యార్థులందరి పరీక్ష ఫీజు అంతా కూడా నేనే కడతా, నేనే పే చేస్తా వ్యక్తిగతంగా అని చెప్పి చెప్పిండు. మరి ఒక్కసారి ఎంతమంది ఉన్నారు, ఏం కథ ఒకసారి చూద్దాం. అది ఆయన వ్యక్తిగతంగా కడతా, ఇగో నేను చెప్పింది కాదు, ఆయన ఫేస్బుక్లో కూడా బండి సంజయ్ కుమార్ ఆయన సొంత అఫీషియల్ పేజ్ అది, ఆయనే హ్యాండిల్ అది, బండి సంజయ్ కుమార్. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పరీక్షల ఫీజు భారం కారాదని, వారి ఉజ్వల భవిష్యత్తు కోసం నా వంతుగా ఈ ఏడాది 10వ తరగతి పరీక్షల ఫీజును నా వేతనం నుండి చెల్లించాలని నిర్ణయం తీసుకున్నాను. చూసిరా, ఇక్కడ చాలా క్లియర్గా బండి సంజయ్ ఫేస్బుక్లోనే వచ్చింది. విద్యార్థుల పరీక్షలకు ఫీజు భారం కావద్దు, పేద మధ్యతరగతి వెనుకబడిన వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలు చాలా మంది ఉంటారు కాబట్టి ఈ ఫీజు కట్టడం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు కోసం నా వంతుగా, ఆయన వంతుగా అంటే వ్యక్తిగతంగా వస్తుంది. ఈ ఏడాది 10వ తరగతి ఒక్క సంవత్సరమే 10వ తరగతి మంది పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫీజులు చెల్లించాలి. ఎక్కడ నుండి? నా చూడొచ్చు ఇక్కడ, నా ఫీజు భారం కాదని ఉజ్వల భవిష్యత్తు కోసం నా వంతుగా ఏడాది 10వ తరగతి ఫీజులు నా వేతనం నుండి, ఆయన జీతం నుండి, జీతభత్యాలు ఎంపీగా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆయన ఇచ్చే జీతభత్యాల నుండి ఆయన ఈ ఫీజు కడతా అని చెప్పి ఆయన ఫేస్బుక్లో పెట్టిండు, మాటలు కూడా మాట్లాడిండు. మరి ఎంతమందిలో చూసి నిజంగానే కట్టిండా కట్టలేదా ఒకసారి చూపిస్తా. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో మొత్తం 12,292 మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో 12,292 మంది ఈ 10th class చదివేటువంటి విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకనే ఫీజు కట్టాలి. ఎక్కడెక్కడ ఉన్నారు అన్నప్పుడు ఆ పార్లమెంట్ పరిధి అక్కడక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో ఆ జిల్లాల్లో ఉంటుంది కాబట్టి ఒకసారి చదువుదాం. కరీంనగర్ జిల్లా 4,847 మంది 10th విద్యార్థులు, సిరిసిల్ల జిల్లా 4,059 మంది, సిద్దిపేట జిల్లా 1,118, జగిత్యాల జిల్లా 1,135 మంది, హనుమకొండ జిల్లా దాకా ఉంది కరీంనగర్ పార్లమెంటు. హనుమకొండ జిల్లాలో 1,133 మంది ఉండ్రు. మొత్తం వచ్చేసి మనకు మొత్తం వచ్చేసి ఇగో 12,292, అంటే ఈ అంతా కలిపితే 12,292. ఈ విద్యార్థులందరికీ పరీక్ష ఫీజు కోసం సుమారు 15 లక్షల అవసరం, 15 lakhs అవసరం అంట. 15 lakhs అవసరం. ఎవరి నుంచి ఇస్తా అని చెప్పి మరి బండి సంజయ్ తన వ్యక్తిగతంగా వంతుగా తన జీతం నుండి వేతనం నుండి ఇస్తానని చెప్పినటువంటి మాట. ఈ మొత్తాన్ని మళ్ళొక్కసారి కూడా ఇగో ఇక్కడ మెన్షన్ చేసిండు, వేతనం నుండి. ఇగో ఇక్కడ కూడా ఈ మొత్తాన్ని నా వేతనం నుండి పూర్తిగా భరించాలనే నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటికే ఇందుకు సంబంధించిన లేఖలు ఆయా జిల్లాల కలెక్టర్లకు పంపించాను. శభాష్ బండి సంజయ్ అనాల అనిపించింది. దేశాన్ని అభివృద్ధి పదం పట్టిస్తున్న గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రేరణతో వికసిత్ భారత్ కల సాకారం చేయడంలో నా వంతు బాధ్యతగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిజంగా ఈ మాట ఈ ఫేస్బుక్లో విన్న తర్వాత నాకు బండి సంజయ్ దగ్గరికి పోయి ఒక శాలువ కప్పి సన్మానం చేసి మంచి పని చేసినావు, ఇన్ని రోజులకు ఒకసారి ఒకటి అని చెప్పి రావాలనిపించింది. కానీ దాని తర్వాత మళ్ళీ ఏమైంది, బాంబ్ బ్లాస్ట్ అయింది. ఒక్కసారి అది కూడా చూపిస్తా. ఇగో ఇది Bandi Sanjay Kumar official letter pad, ఇది చూడొచ్చు మనం. International year of cooperatives, minister of state for home affairs, government of India, ఒక్కసారి ఇవన్నీ కూడా తెలుసు. Office room 127 north block, New Delhi 110001, telephone number, ఇవంతా కూడా మనం చూడొచ్చు. ఏం రాసిండు మరి ఇలా అనే సంతకం, బండి సంజయ్ సంతకం సేమ్ అట్లా ఆయన లాగానే ఉందిగా, సేమ్ అట్లే ఉంది. రైట్. ఏం రాసిండు మరి, ఎవరికి రాసిండు? Shrimati Haritha IAS, collector of district magistrate Rajanna Sircilla collector గారికి, new integrated district offices complex వారికి రాసిండు. ఏమని రాసిండు? I have decided to bear the school fee of students studying in class of 10th in the 4 districts of Telangana, I Karimnagar, Jagtial, Rajanna Sircilla and Hanumakonda from MP LADS funds or CSR funds. చూడండి ఎంత మోసం. ఇంతకుముందు ఏమన్నాడు? నా వ్యక్తిగతంగా నాకు వచ్చేటువంటి వేతనంలో నుండి ఈ 15 లక్షలు 12,292 మంది విద్యార్థులకు, 10th విద్యార్థులకు ఎగ్జామ్ ఫీజు చెల్లిస్తా అని ఫేస్బుక్ వేదికగా ఆయన చెప్పిండు. అట్లాగే మాటల రూపంలో కూడా ప్రెస్ మీడియాలో చెప్పిండు. ఇప్పుడు ఈ లెటరు ఏమిచ్చిండు? మీరు ఎంపీ ల్యాడ్స్ నిధుల నుండి లేదా సిఎస్ఆర్ నిధుల నుండి ఈ 12,292 మంది విద్యార్థులకు 15 లక్షల రూపాయలు ఇవ్వాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆయన లెటర్ ప్యాడ్, అఫీషియల్ లెటర్ ప్యాడ్లో రాసి ఆయన సంతకం పెట్టి పంపించిండు. మరి ఇది వ్యక్తిగతం ఎట్లయితుంది? ఇది జీతం నుండి ఎట్లయితుంది? ఎంపీ ల్యాడ్స్ జీతమా? ఇంగిత జ్ఞానం లేదా బండి సంజయ్ గారికి? ఎంపీ ల్యాడ్స్ ఎంపీ జీతం ఎట్లయితుంది? సిఎస్ఆర్ నిధులు ఎంపీ జీతం ఎట్లయితుంది? బండి సంజయ్ ఎంపీ ల్యాడ్స్ నుండే జీతం తీసుకుంటున్నాడా? ఎంత దుర్మార్గం చూడండి. పైకి విద్యార్థులందరికీ ఫీజు నేను కడుతున్నా అన్నాడు, లెటర్ బయటికి రాదు అని చెప్పేసి లెటర్లు మొత్తం ఎంపీ ల్యాడ్స్ నుండి సిఎస్ఆర్ నిధుల నుండి ఈర్ అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అంటే ఈయన ఒక్కొక్క రూపాయి ఆయన జీతం కూడా 15 లక్షల విద్యార్థుల కోసం స్పెండ్ చేయడానికి కూడా ఆయన మనసు ఒప్పుకుంటలేదు. అంటే ఎంత దుర్భరమైన జీవితం గడుపుతున్నాడు అనుకోవచ్చు మనం. బండి సంజయ్కి షాయి తాగుతానికి షాయి లేదంట, ఆయన వేసుకున్న చెప్పులు కూడా లేవాట. అంత దుర్భరమైనటువంటి జీవితాన్ని బండి సంజయ్ గడుపుతున్నాడు. కాబట్టి నేను ఈ 10th class విద్యార్థులందరికీ కోరుతున్నా ఏంటంటే, 10th class విద్యార్థులు మనిషి ఒక 100 రూపాయలు బండి సంజయ్కి పంపిరు. ఆయన ఇబ్బందులలో ఉండు పాపం, ఆయన జీతం సరిపోక, ఆయన సేవలు సరిపోక ఇబ్బంది పడుతుంది. కాబట్టి 12,292 మంది విద్యార్థులకు నా విన్నపం, మీ తల్లిదండ్రులతో మాట్లాడి ఆ 100 రూపాయలు తీసుకొచ్చి బండి సంజయ్ అనే సొంతాన్ని పంపిరు. ఎంపీ ల్యాడ్స్ నిధులకు కాదు, బండి సంజయ్ వ్యక్తిగతంగా సేవలు చేస్తున్నాడు అని చెప్పి ఆయన కోసం మీరు అందరూ ఇయ్యరు. అప్పుడన్నా ఏమైనా కొంచెం బుద్ధి అన్నా జ్ఞానం అన్నా వస్తుంది అన్నట్టు. చెప్పేది వ్యక్తిగతంగా జీతం నుండి ఇస్తాను, ఎంపీ ల్యాడ్స్లో పెట్టాలంటే ఇక మీరేముండ్రు తీసి మార్కారు తురుముకారు.
మసిబూసి మారడికాయ మభ్యపెట్టడం గిదే అని అన్నీ అట్లే ఉంటాయి. శాలువ కొందాం అనుకున్నా, ఇంకా అనవసరంగా శాలువ పైసలు వేస్ట్ అవుతుండే. నేను పోతే ఆడదాకా బస్ ఎక్కిపోతే బస్ పైసలు, బండి వేసుకుని పోతే పెట్రోల్ డీజిల్ ఖర్చు అవుతుండే. ఈ లెటర్ వచ్చిందని ఆగిన, లేకపోతే పోయి బండి సంజయ్కి సన్మానం చేసేస్తుంది. ఎంత ఘోరం జరిగేది.